ఫోటో పట్టుకునేది దొరకదు.
Welcome to my channel HM travel. ఈరోజు అయితే మనం వినాయకుడి బొమ్మలు చూడటానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో పెట్టాను. ఈరోజు ఫుల్ స్ట్రెచర్ వీడియో అనమాట. ఎలా తయారు చేస్తారో సో అండ్ సో మొత్తం చూపించబోతున్నాను. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయమాకండి. రూట్ అనేది మన thotapalem నుంచి వెళ్తున్నాం, ఎందుకంటే మా ఊరు thotapalem కాబట్టి. ఏంటి తెల్లారింటికి వాలీబాల్ కూడా ఆడేస్తారు మా ఊళ్ళో. చూడండి, వేసుకుని ఆడేస్తుంటారు, షాట్లు కొడుతుంటారు, టచ్ లేపుతుంటారు, వేరే లెవెల్. చూడండి, లొకేషన్ కూడా వేరే లెవెల్లో ఉందన్నమాట. ఈరోజు ఊర్లో మాత్రం ప్రశాంత వాతావరణం. అలా బండి వచ్చేస్తుంది, ఎప్పుడు చూసినా వెయిటింగ్.
ఓ రావ దెంగేస్తుంది అది.
పొన్నాడ జంక్షన్లో ఉన్నాం. ఇటు సైడ్ వెళ్ళిపోతే మళ్ళీ 80 ఫీట్ రోడ్డు, బ్యాక్ సైడ్ వెళ్తే మన thotapalem road, ఎదురుకి వెళ్ళిపోతే పొన్నాడ.
చింటుబాయ్ గొడవ.
ఇప్పుడైతే పొన్నాడ ఊర్లోకి అయితే వచ్చేసాం అనమాట. ఈ ఊరి చివరిలో మొత్తం విగ్రహాలు తయారు చేస్తారనమాట, ఉట్టు మట్టి విగ్రహాలే. ఇప్పుడైతే మన శశి వాళ్ళ విగ్రహాల దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, చిన్నపిల్లలతో ఆడుకుంటున్నాడు, అలాగే బొమ్మ కూడా తయారు చేసుకుంటున్నాడు అనమాట. తను ఒక్కడే తయారు చేస్తాడు అనమాట ఇక్కడ బొమ్మలు. తన బాబాయ్ వాళ్ళది సపరేటు, ఇదండి తనది. ఇది కూడా అలానే మనోళ్ళు కూడా అక్కడికి వెళ్ళిపోయారు, అడుగుతున్నారు అనమాట ఎంతవరకు ఫినిష్ వచ్చిందో. చూస్తున్నారు కదా, శివాజీ ఛత్రపతి విగ్రహంతో ఉన్న వినాయకుడిని, అదే మన వినాయకుడి అనమాట. ఆల్రెడీ ఫినిషింగ్ అయితే వచ్చేసింది, ఇంకా పెయింటింగ్ ఒకటే పెండింగ్ ఉంది. అలా ఆరబెట్టారనమాట బయటికి. తమ్ముడు ఒక్కడు దగ్గర 3 దగ్గరలో అయితే తయారు చేస్తాడనమాట. 3 స్టోర్ రూమ్స్ ఉన్నాయి తమ్ముడికి. ప్రతి విగ్రహం తను ఒక్కడే ఓన్గా తయారు చేసుకుంటాడు. చూడండి, ఆల్రెడీ కంటిన్యూస్లో ఉన్నాడు. అలానే కొంచెం ముందుకు వెళ్దాం, తమ్ముడు తయారు చేసిన విగ్రహాలను అయితే చూద్దాం. లోనికి వెళ్ళి మన శ్రీకాకుళంలోనే శివాజీ ఛత్రపతి విగ్రహంతో ఉన్న వినాయకుడిని ఎవరైనా పెట్టారేమో ఒకసారి అయితే మాకు కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది కదా. విగ్రహంలో మీరు కూడా పెడుతున్నారండి, చిన్న వినాయకులతో పెద్ద వినాయకులతో సహా మొత్తం తమ్ముడు తయారు చేస్తున్నాడు. విగ్రహాలను చూస్తుంటే ఉంటుంది ఆ లెవెల్. అలా కొంచెం బయటకు వచ్చి చూస్తూనే కొద్ది విగ్రహాలు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క ఇదనమాట. హనుమంతునితో ఉన్న వినాయకుడు, వెంకటేశ్వర స్వామితో ఉన్న వినాయకుడు, వామ్మో ఇన్ని వినాయకుళ్ళు ఇన్ని రూపాల్లో. ఆల్రెడీ ఫినిషింగ్ వస్తుంది. తమ్ముడు ఫోటో చూపించామన్నమాట, ఫినిషింగ్ వస్తుంది అని చెప్పాడు. అలానే వాళ్ళ బాబాయ్ వాళ్ళది కూడా చూద్దాం.
వాళ్ళ ఇప్పుడైతే ముందుగా చూసాం కదా వాళ్ళ రిలేటివ్ అనేసి, వాళ్ళ దీనిలోకి వెళ్దాం. వాళ్ళ బొమ్మలు ఎలా ఉన్నాయో ఆల్రెడీ వాళ్ళు పెయింటింగ్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తారనమాట. చూద్దాం బాండి లోనికి. వాళ్ళని కూడా సరే కొంచెం ఎర్లీగా రండి, పొన్నాడ బేగ ఇచ్చేస్తారు, బేగ తయారవుతున్నాయి అనమాట. స్పీడ్ స్పీడ్గా అన్నీ మట్టి బొమ్మలే అంటే మొదలవుతుంది అనమాట. బొమ్మలు ఇంకా కంటిన్యూస్ అవుతున్నాయి, ఆర్డర్స్ తీసుకుంటారు కూడా. ఇది కూడా తమ్ముడిదే అనమాట ఈ స్టోర్ రూమ్ కూడా. చూడండి, ఒక్కటి తయారు చేయడం అయితే అది ఎంత పెద్ద హార్డ్ వర్క్ అనేది కూడా మనకి తెలిసిందే. ఒక్కటి ఎంత ప్రెజర్ తీసుకోవడం. ఇలాంటి వాళ్ళ కోసం ఒక షేర్ చేసుకుంటే ప్రతి ఆర్డర్ తనకి వెళ్తుంది. చూడండి, ఇంకొకటి మన శివాలయం పక్కన ఉన్నదనమాట ఇది ఈ స్టోరు. వేరే లెవెల్ అనమాట మొత్తం.
చూస్తున్నారు కదా, సూపర్గా చేస్తున్నారనమాట. పొన్నాడలో అచ్చు బొమ్మలకు మించి చేస్తున్నారనమాట. చేతితో చేస్తున్న బొమ్మలకి ఇంత కళ ఉండడం అయితే వేరే లెవెల్. చూడండి, ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు చాలా వస్తాయన్నమాట. అలానే వినాయక చవితికి సంబంధించిన వీడియోలు అయితే SRIKAKULAMలో ఎన్ని బొమ్మలు ఉన్నాయి, ప్రతి బొమ్మ కవర్ చేద్దాం ఈరోజు అయితే.